ఓం సూర్యాయ నమః. అందరికీ రథ సప్తమి శుభాకాంక్షలండి. మనం రథ సప్తమి గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా? మరి రథ సప్తమి విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం. తిథులలో సప్తమి తిథికి సూర్యనారాయణమూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. ఏడవ తిథి సప్తమి. అలాగే సప్తమి తరువాత వచ్చేది అష్టమి. అష్టమి మొదలుగా చంద్రునికి రిఫా అనే దోషము కూడా ఆపాదించబడుతుంది. సప్తమి తిథి పూర్తి కావడంతో వచ్చే గుణగణాదులు పూర్తిగా మారిపోతాయి అష్టమి తిథితో. అందుకే ఈ సప్తమి తిథికి శరీరానికి ప్రాతినిధ్యం వహించేటటువంటి తను భావకారకుడైనటువంటి పితృభావ కారకుడైనటువంటి సూర్యనారాయణమూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. అటువంటి ఈ సూర్యనారాయణమూర్తి పుట్టినటువంటి రోజు మాఘశుద్ధ సప్తమి. దీనికి సూర్య సప్తమి అని పేరు. అలాంటప్పుడు రథ సప్తమి అన్న పేరు ఎలా వచ్చింది? మిగతా ఏ పండుగలకు లేని ప్రత్యేకత రథసప్తమికి ఎలా ఏర్పడింది అంటే, సూర్యనారాయణమూర్తి ప్రత్యేకంగా ఆయన రథం చెప్పుకోదగ్గది. ఆయన రథానికి ఒక్కటే చక్రం ఉంటుందట. ఒక చక్రం ఉండే రథం ప్రపంచంలో ఉంటుందా? రెండు చక్రాలు కావాలి కదా మనం వెళ్ళాలి అంటే. సూర్యుని రథం మటుకు ఒకే చక్రం. నిర్ణీతమైన ప్రమాణంలో ప్రపంచంలో ఏం జరిగినా క్రమం తప్పకుండా ప్రయాణించేటటువంటి వాడు సూర్యనారాయణుడు. కనుక ఆ సప్తమి రథ సప్తమి సూర్య సప్తమి. దుర్ముఖనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే సప్తమ్యాం కృత్తికా నక్షత్రే కళింగ దేశాధిపతి అంటూ సూర్యనారాయణమూర్తి వృత్తాంతం అంతా కూడా నవగ్రహార్చన చేసే సమయంలో చెప్తూ ఉంటారు. ఆ స్వామి కృత్తికా నక్షత్రంలో జన్మించాడు అని వర్ణిస్తాయి సాంప్రదాయ గ్రంథాలన్నీ కూడా. దక్షిణాయనం పూర్తి అయిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన సంక్రాంతి పిమ్మట వచ్చే సప్తమి తిథికి రథసప్తమి అని గుర్తించాలి. ఇక నుంచి సంపూర్ణమైన కాంతి కిరణాలు మనపైన ప్రసరిస్తాయి. ఉత్తరాభిముఖంగా కనుక ఈ తిథి నాడు సూర్యరథాన్ని ప్రతిబింబించే విధంగా వాకిళ్ళలో సూర్యరథం ముగ్గు వేయడం, అలాగే సూర్యనారాయణమూర్తిని స్తోత్రం చేయడం చేయాలి. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన రోజు రథసప్తమి రోజు. సూర్యనారాయణమూర్తిని ఆరాధన చేస్తే ఆరోగ్యం చేకూరుతుంది. ఓం శ్రీ సూర్యాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.